కబీర్ ఎలాంటి సంకోచము లేకుండా విగ్రహారాధన, తీర్థయాత్రలు, ఉపవాసాలు, నదులు సరస్సుల్లో స్నానం చేయడం, సన్యాసం మరియు శరీరాన్ని కష్టపెట్టడం మొదలైన పరంపర మీద దాడి చేస్తూనే ఉన్నారు. వారు ఇలా అనేవారు: పరమాత్మ కేవలం మందిరాలు లేక మసీదుల్లో మాత్రమే ఉన్నట్లయితే మిగతా ప్రపంచమంతటా ఎవరు వ్యాపించి ఉన్నారు? హరి దక్షిణ దిక్కున, ఖుదా పడమటి దిక్కున ఉన్నట్లయితే మిగిలిన దిక్కుల్లో ఎవరున్నారు? బ్రాహ్మణులు సంవత్సరంలో 24 ఏకాదశులు మరియు కాజీలు రంజాన్ మాసంలో వ్రతం పాటిస్తే మిగతా రోజులు కూడా ప్రభువు చేసినవే కదా, అవి అంతే పవిత్రమైనవి కావా? మనసు కపటంతో నిండి ఉన్నప్పుడు జగన్నాథుని పూరిక్షేత్రంలో స్నానం చేయడం మరియు మసీదుల్లో నమాజ్ చేయడం, తీర్థయాత్రలు చేయడం మరియు హజ్ యాత్రకు పోవడం వలన ప్రయోజనం ఏమున్నది? స్త్రీలు పురుషులు అందరూ ఆ ప్రభువు చేత సృజించబడిన వారే, అందరూ సమానులే అని గుర్తుంచుకోవాలి. కబీరు ఇంకా ఇలా అంటారు: నేను రాముడు అల్లా ఇరువురి పుత్రుడను మరియు మహాత్ములను పీర్లను అందరినీ గౌరవిస్తాను. స్త్రీ పురుషులందరికీ నాది ఒకే ఉపదేశం. అది ఏమిటంటే ఆ ఒక్కనే శరణ పొందండి, నామాభ్యాసం చేయండి. భవసాగరాన్ని తరించడానికి అదే ఏకైక మార్గం.